Welcome to Nivas news. మా ఛానల్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మర్చిపోకుండా బెల్ సింబల్ని క్లిక్ చేయండి. సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. ఖమ్మంఎమ్మెల్యే తుమ్మల నాగేశ్వరరావు గారి ఆధ్వర్యంలో ఖమ్మం పాత బస్టాండ్ ఎదురుగా ఉన్న వీధి వ్యాపారుల మార్కెట్ నూతన పనులు జోరుగా జరుగుతున్న దృశ్యం. ఖమ్మం జిల్లా నివాస్ న్యూస్. ఖమ్మం పాత బస్టాండ్ ఎదురుగా ఉన్న వీధి వ్యాపారుల మార్కెట్ ని గతంలో పట్టాలు కట్టుకుని ఎండకి వానకి తడుస్తూ కూరగాయలు విక్రయించుకుంటూ ఇబ్బంది పడుతున్న దృశ్యాన్ని 44వ డివిజన్ అయిన గుడిపూడి జగదీష్ గారు తుమ్మల నాగేశ్వరరావు గారి దృష్టికి తీసుకెళ్లారు. వీధి వ్యాపారుల మార్కెట్లో ఉన్న పరిస్థితిని గమనించి మంచి మనసుతో మార్కెట్లో కూరగాయలు విక్రయించే వాళ్ల కుటుంబం కడుపులు నింపటానికి వీధి వ్యాపారుల డిజిటలైజ్డ్ మార్కెట్ ని తయారు చేసే పనిలో నిమగ్నమయ్యారు. అంతేకాక 44వ డివిజన్ కూడి గూడిపూడి జగదీష్ గారు ఎండ వాన అనక మార్కెట్ పనులను దగ్గరుండి తానే స్వయంగా చేస్తూ చూస్తున్న క్రమంలో చేతికి గాయమైనా సరే వెనుకడుగు వేయకుండా పని కట్టుకొని మార్కెట్ పనులను చెక్ చేపిస్తున్న దృశ్యం చూస్తున్న ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి తుమ్మల నాగేశ్వరరావు మరియు గుడిపూడి జగదీష్ గారికి మా మార్కెట్ తరఫున పాదాభివందనములు. ఎస్ సుధాకర్. మా ఫోన్ నంబర్ 9010123541.
ఏముందన్న, 2 దిక్కులు ఈ వాన పడ 2 వానలు పడ్డాయంటే కథం. పత్తి సరిగ్గా
అదే పత్తి గింజలు వేసారు కొన్ని మొత్తం ఏరియాలు వేస్తారు.
ఎందుకంటే వానలు పడే కాబట్టి ఇంపార్టెంట్. పొద్దున తక్కువ ఆడేసారు, కుటుంబానికి తక్కువ ఆడేసారు. మంచి కాబట్టి ఇబ్బంది పడుతుంది. 15వ తారీఖు. రెండు తారీఖు. ఒకటే మనకు కదా.
షూలు వేసుకో.